ఇని ఈ మాట అందరూ బయట ధర్నా చేస్తారు నాకు కానీ చికెన్ దమ్ బిర్యానీ చేయకపోతే. దీనేమో బొడవా స్వామి, ఎవరికి ఇట్లాంటి బతుకు అవసరమే లేదనిపిస్తుంది నాకైతే. సాయంకాలం బ్రహ్మాండంగా ఎండ కొడతా ఉంది, తల బొబ్బలు వచ్చేటట్టు తలనొప్పి వస్తూ ఉంది. సాయంత్రం అయితే బయటికి వెళ్తే బజ్జీ బోండాలు ఏమీ దొరకవు. ఇంట్లో చేరి అదిగో అదిగో పరిగెత్తేస్తూ ఉంది వీడియో తీస్తున్నానని. ఇంట్లో చేరి ఒక రవ్వ వేడి చుక్క లాంటి టీ, దాంతోపాటు నాలుగు స్నాక్స్ ఇమ్మంటే ఇయ్యకుండా పరిగెత్తేస్తుంది వంటింటికి. మాయ్ నిన్నే పిలిచేది, ఏడకి పోతున్నావా? ఇట వీడియోల్లో కంప్లైంట్ చేస్తున్నానని నాకు అసలు ఈ చివరాఖరికి ఈ వారాన్ని ఏమంటారు దాన్ని, ఆదివారం ఆదివారం రోజు చికెన్ బిర్యానీ చేయనని చెప్తా ఉంది. దానికే ఒక సిస్టర్ నన్ను అడిగింది, ఆ అక్క ఖచ్చితంగా చికెన్ బిర్యానీ చేయాల్సిందే, మా వదిన చేయాల్సిందే అని కొన్ని పిల్లకాయలు కూడా అంటూ ఉన్నారు కొందరు తమ్ముళ్ళు. వాళ్ళందరూ వచ్చి బయట స్ట్రైక్ చేస్తారంట. నాకు కానీ ఈ వారంలో చికెన్ బిర్యానీ చేయకపోతే దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ వింటున్నావు కదా, ఇని ఈ మాట అందరూ బయట ధర్నా చేస్తారు నాకు కానీ చికెన్ దమ్ బిర్యానీ చేయకపోతే. ఇప్పటికైతే స్నాక్స్ చేసి పెట్టాల్సిందే నువ్వు, అంతే. మీరైతే సబ్స్క్రైబ్.